Hi friends, welcome to Udayagiri jr YouTube channel. ఇప్పుడు మీరు ఫిష్ కళ్ళారా పట్టేది చూడబోతున్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూస్తూనే ఉండండి, స్కిప్ చేయకుండా. చూడండి, ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ. ఇంత చక్కటి వాతావరణంలో మనమైతే ఇప్పుడే ఒక బాటిల్ వేసాము గేలం. చేప పైకి ఎట్ట ఎగిరిద్దో మీరే చూడండి, చూస్తూనే ఉండండి. చూస్తున్నారు కదా, చేప ఎంత పైకి ఎగిరిద్దో మీరే చూడండి. ఇంకొంచెం దగ్గరికి పోయి చూపిస్తాను, మీకు ఇంకా క్లారిటీగా వస్తుంది. చూడండి, ఈ నీళ్ళలో అయితే ఒక్కసారిగా పైకి కొడుతుంది చేప. చాలా ఓపికతో కూడిన విషయం ఇది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఓపికతో ఉండాలి. ఒక 3, 2, 3, 4 గంటలు కూర్చుంటేనే ఇక్కడ మనకు లైవ్లో చేప అనేది పడేది. చూపిస్తాను. చాలా సైలెంట్గా ఉండాలి, చాలా అంటే చాలా సైలెంట్గా. పైకి వచ్చింది దాన్ని చూసారు కదా, ఎట్టలా పైకి అట్ట వస్తుంది పైకి లాగితే. చూడండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చేప ఎంత పైకి ఎగురుద్దో మీ కళ్ళారా మీరే చూడండి. భలే అంటే భలే, చాలా అంటే చాలా పైకి ఎగురుద్ది చేప.
స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు చేప ఎలా పడుతుందో, పైకి ఎగిరేది మొత్తం మీరు స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొరమీను చేప చూడండి, బాగా గమనించండి. దాని గడ్డి మీద మనం బాటిల్ అయితే వేసినాము. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది చూడండి. మనకు చేప పడినట్లయితే బాటిల్ కదులుద్ది ఫ్రెండ్స్. బాటిల్ అయితే కదులుతూ ఉంది చూడండి. మనమైతే ఇప్పుడు చెట్టుకు అక్కడ మనమైతే పుల్లకి కట్టకుండా డైరెక్ట్గా వదిలేసాను. ఎందుకంటే ఒకేసారి మనకు శబ్దం వస్తుంది. అది దొర్లితే కనుక మనకు చేప పడినట్టే. ఒకసారి చూడండి, ఇందాక కదిలింది కదా, మళ్ళా ఆ చెట్టుకు కట్టేయడం వల్ల నాకు ఏం అనిపించలేదు. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, చూడండి నాకైతే బాటిల్ దొల్లింది. ఇప్పుడు నేనైతే లాగేస్తున్నాను. ఫ్రెండ్స్, మాకైతే చేప పడింది. ఇదైతే పులసో గెండో నాకైతే తెలియదు. చూడండి, చూస్తున్నారు కదా. ఈ చేప పేరు మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం చాలా సేపు తర్వాత మనకు ఈ చేప పడింది చూడండి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ప్రశాంతంగా మనం ఇంకా వెయిట్ చేస్తూ ఉండాలా. ఒక్కసారిగా పులస చేప కోసం వస్తే అది ఏదో వెరైటీ చేప పడింది, దాని పేరు నాకైతే తెలియదు. ఇప్పుడు కనుక మనం భారీ పులస కోసం వెయిట్ చేస్తున్నాము. అది పడితే కనుక మా అదృష్టము. వెయిట్ చేయండి, స్కిప్ చేయకుండా చేయండి. ఇంకా మనకు ఎట్ట పడిందో భారీ పులస. ఇక్కడ భయంకరమైన కీటకాలు కూడా ఉంటాయి చూడండి. చూసారు కదా, వేట అంటే ఎంత సులువు కాదు చూడండి. కాబట్టి సరిపోయింది.